హాయ్ ఫ్రెండ్స్, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరొకసారి మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. గత వీడియోలో యెరూషలేములో అంతిమ ప్రవేశం, ప్రకటన గ్రంథంలోని యేసుక్రీస్తు అనేటువంటి మాట లేదా యేసుక్రీస్తు ప్రభు వారి గురించినటువంటి సందేశాలను మనం వింటూ ఉన్నాము. యేసుక్రీస్తు యెరూషలేములో ప్ర- అంతిమ ప్రవేశం చేసిన విధానాన్ని మనం చూసాం కదా. ఇప్పుడు యేసుక్రీస్తు వారి విచారణ, మరణం గురించి మనం మాట్లాడు ధ్యానించుకుందామా? యూదా ఆయన శిష్యుడిగా లోపల ఉంటూనే అవతలి వారికి సమాచారం అందించబట్టే గెత్సెమనేలో అధికారులు యేసును నిర్బంధించగలిగారు. చూసారా, యేసు ప్రభుతోనే ఉంటూ ఉన్నాడు. అలాగే మళ్ళీ సమాచారాన్ని అక్కడికి చేరవేస్తూ ఉన్నాడు అధికారులకు. తనను బంధించే వారిని అడ్డుకోవడానికి ఆయన నిరాకరించాడు. మొదట బహుశా అనధికారికంగా రోమన్లు దించివేసిన ప్రధాన యాజకుడైన అననీయ ముందు విచారణ జరిగింది. యోహాను సువార్త పద్దెనిమిది అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తే, అంతటా సైనికులను సహస్రాధిపతియు యూదుల బంట్రౌతులను యేసును పట్టుకుని ఆయనను బంధించి మొదట అన్న యొద్దకు ఆయన్ను తీసుకుని పోయిరి. అతడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడైన కైపాకు మామ. కైప ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట ప్రయోజనకరమని యూదులకు ఆలోచన చెప్పినవాడు. అలాగే రెండవ మూడవ విచారణలు అధికారంలో ఉన్న ప్రధాన యాజకుడైన కైప సన్హెడ్రిన్ సమక్షంలో ఒకటి రాత్రి, మరొకటి ఆ తర్వాత తెల్లవారుజామున జరిగాయి. చివరిది బహుశా సన్హె సన్హెడ్రిన్ సభ, అంటే సర్వసభ్య సమావేశం. చూసారా, చాలా విషయాల్లో లేదా కంపెనీల్లోనూ లేదా ఆర్గనైజేషన్స్లో ఏం జరుగుతుందంటే సర్వసభ్య సమావేశం జరుగుతుంది కదా. అలాగే ఆ సభ జరుగుతున్నట్టు అప్పుడు ఆయన మెస్సియా అనే బిరుదును అంగీకరించినందుకు దేవదూషణ అనే నేరం చేశాడని వారు అంతకుముందు చెప్పిన తీర్పుని ఖాయం చేసేందుకు ఏర్పాటైందనమాట ఆ సర్వసభ్య సమావేశం. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం యాభై మూడో వచనం నుండి పదిహేనో అధ్యాయం మొదటి వచనం వరకు మనం చూస్తే, దేవదూషణకు యూదు చట్ట ప్రకారం మరణశిక్ష, కానీ శిలువ మరణశిక్ష రోమా అధికారులు మాత్రమే అమలు చేయాలి. దాన్ని వారు తమ హక్కుగా పరిగణించారు.
ఆ తర్వాత యూదులు స్టెఫనును రాళ్లతో కొట్టి హతమార్చగా అతను హతసాక్షి అయ్యాడు. అపోస్తల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయం యాభై తొమ్మిదవ వచనములో మనం చూస్తాం. ప్రభువును గురించి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఆ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను అని వ్రాయబడింది. అలాగే యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనములో పిలాతు, మీరు అతన్ని తీసుకుని పోయి మీ ధర్మశాస్త్రము చొప్పున అతనికి తీర్పు తీర్చుడనగా అని వ్రాయబడింది. కనుక పొంతి పిలాతు దగ్గరకు యేసును తీసుకెళ్లారు. యూదుల రాజును అన్నాడని వారు మోపుతున్న అభియోగం వట్టిదేనని, యేసు రాజకీయ విప్లవకారుడు కాదని అతడు గ్రహించాడు. ఏదో ఒక విధంగా ఈ సమస్యను తప్పించాలని పిలాతు కొన్ని ప్రయత్నాలు చేశాడు, కానీ విఫలమైనట్లుగా మనం చూస్తాం. యేసును హేరోదు అంతిఫా దగ్గరకు పంపించాడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఆరో వచనంలో చూస్తాం. పిలాతు ఈ మాట విని, ఈ మనుష్యుడు గలిలయుడా అని అడిగి, ఆయన హేరోదు అధికారము క్రింద ఉన్న ప్రదేశపు వాడని తెలుసుకుని హేరోదు నొద్దకు ఆయన్ని పంపెను. హేరోదు ఆ దినముల్లో యెరూషలేములో ఉండెను అని వ్రాయబడింది. పస్కా పండుగ నాడు క్షమాభిక్ష పెట్టడం ఆనవాయితీ గనుక ఆ ప్రకారం యేసును విడుదల చేస్తానన్నాడు పిలాతు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ఆరో చూస్తే, సువార్త పదమూడో అధ్యాయము ఆరో వచనం, సూర్యుడు ఉదయించినప్పటి నుండి అప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను అని వ్రాయబడింది. మరణశిక్షకు బదులుగా కొరడాలతో కొట్టిస్తానన్నాడు. ఆయన నిర్దోషి అని ప్రకటించాడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూద్దామా రండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలోనికి. మూడవ మారు అతడు, ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసెను? ఇతని యందు మరణమునకు తగిన నేరమేమియు నాకు అగుపడలేదు గనుక అతని శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పెను. అయితే వారు వారొకే పట్టుగా పెద్ద కేకలు వేసి వీరిని సిలువ వేయమని అడుగగా వారి కేకలు కేకలే గెలిచెను అని వ్రాయబడింది. అలాగే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తే, అప్పుడు పిలాతు యేసును పట్టుకుని ఆయనను కొరడాలతో కొట్టించెను అని వ్రాయబడింది. కానీ అతని ప్రయత్నాలు విఫలమయ్యాయి. ప్రజల ప్రతికూల అభిప్రాయాలను మార్చలేకపోయాయి. అతనిపై అధికారులకు ఫిర్యాదు చేస్తామని ప్రజలు బెదిరించగానే పిలాతు యేసుకు సిలువ శిక్ష విధించాడు. అలాగే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తే యేసుకు చాలా కొద్ది సమయంలో మరణం సంభవించింది. సాధారణంగా సిలువకు కొట్టిన వారు రెండు మూడు దినాలు యమాయాతన పడి ఘోరంగా మరణిస్తారు. ఆయన చివరి కేకను బట్టి చూస్తే మంచి స్పృహలో ఉన్నట్లుగానే కనిపించింది. చూద్దామా ఒకసారి యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం. ఈ మాటను బట్టి పిలాతు ఆయన్ను విడుదల చేయుటకు యత్నము చేసెను గాని యూదులు, నీవు ఇతని విడుదల చేసితివా, కైసరునకు స్నేహితుడు కావు, తాను రాజునని చెప్పుకొను చెప్పుకొను ప్రతివాడును కైసరునకు విరోధముగా మాట్లాడుచున్నవాడే అని కేకలు వేసిరి. పిలాతు ఈ మాటలు విని యేసును బయటకు తీసుకుని వచ్చి రాళ్లు పరిచిన స్థలమందు న్యాయపీఠం మీద కూర్చుండెను. హెబ్రీ భాషలో ఆ స్థలమునకు గబ్బాత అని పేరు. అలాగే మనం చూస్తే యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనంలో కూడా మనం చూస్తే యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను అని వ్రాయబడింది. సిలువ వేయబడిన వారి శవాల్ని సాధారణంగా సమాధి చేయకుండా అలా వదిలివేస్తారట. కానీ ఆయన మాత్రం దగ్గరలోనే ఉన్న ఒక తొలిచిన రాతి సమాధిలో సమాధి చేశారు. పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో ఆ మాట మనం చూస్తాం. పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఎనిమిది యోహాను సువార్త. అటు తర్వాత యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయియు యోసేపు తాను యేసు దేహమును తీసుకుని పోవుటకు పిలాతునొద్దకు సెలవడిగెను. పిలాతు సెలవిచ్చిన గనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకుని పోయెను అని వ్రాయబడింది. మనం చూస్తే సిలువను గురించినటువంటి ఆ యొక్క దాన్ని ధ్యానించేటప్పుడు సిలువ లేనిదే మనకు విలువ లేదు. ఆ సిలువ వేయక ముందు ఎంత విచారణ జరిగిందో మనము ఈ యొక్క ధ్యానంలో మనం చూసాం కదా స్నేహితులారా. ఈ యేసుక్రీస్తు జీవితం గురించి మనం ధ్యానం చేస్తూ విచారణ మరణం గురించిన కొన్ని వచనాలు మనం ధ్యానం చేసాం. కనుక యేసును పోలి మనం నడుచుకోవాలి. ఒక స్త్రీ ఆ ఇద్దరు మాట్లాడుకుంటున్నారట. అందులో ఒక ఆమె అన్నదట, నేను యేసు చేతిలో ఉన్నాను అని చెప్పిందంట. మరొక ఆమె అందంట, యేసు చేతిలో నువ్వెలాగుంటావు, యేసు చేతిలో ఉంటే ఆయన ఏళ్ల సందులో నుండి నువ్వు పడిపోతావేమో, జాగ్రత్తగా చూసుకో అని అన్నదట. ఈమందంట, నేనే ఆ వేలుని, నేనెందుకు పడిపోతాను అందట. కనుక నా ప్రియ స్నేహితులారా, యేసును యేసు దేహములో మనం ఒక అవయవములమని మనం గుర్తెరిగినటువంటి వారముగా యేసును గురించినటువంటి గొప్ప విశ్వాసము, నిరీక్షణ కలిగి మనం జీవించాలనేది దేవుని చిత్తమై ఉన్నది. ఈ వాక్య ధ్యానాంశాల్లో ప్రకటన గ్రంథంలోని మాటలను మనం ధ్యానిస్తూ యేసుక్రీస్తు మొట్టమొదటి వచనంలో యేసుక్రీస్తును గురించినటువంటి సత్యాలు మనము ఆయన బాల్యము నుండి మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాము. అలాగే రానున్న వీడియోలో పునరుద్ధానము, ఆరోహణను గురించి కూడా కొన్ని మాటలను మనం ధ్యానం చేసి ధ్యానం చేసుకుంటూ ప్రకటన గ్రంథంలోని వచనం వెంబడి వచనము, మాట వెంబడి మాట మనం ధ్యానం చేసుకుందాం. మనం పై చెప్పినటువంటి ఆ స్త్రీ ఏ రీతిగా యేసునందుల విశ్వాసము, గొప్ప విశ్వాసము, నిరీక్షణ కలిగి జీవించిందో మన మనము కూడా మన కొరకు శిలువ మరణ పునరుద్ధానములు అనుభవించి తిరిగి లేచి నేటికి సజీవుడిగా ఉన్న యేసుక్రీస్తు అందలి గొప్ప విశ్వాసంతో జీవిద్దామా? అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఇంతవరకు మీరు విన్నటువంటి ఈ వీడియోలో మీ అభిప్రాయాలు మీరు మాకు తెలియచేయండి. అలాగే మీ ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాము. ఇరవై నాలుగు గంటల ప్రార్థన సమావేశాలు మార్నింగ్ స్టార్ ప్రేయర్ చర్చ్ నందు జరుగుతూ ఉన్నాయి కనుక మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. God bless you all. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్.